Praise the Lord, praise the Lord. అందరికీ వందనాలు. Praise the Lord. అందరికీ వందనాలండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్ఠ పుణ్యనామున మీ అందరి వందనాలు తెలియజేస్తుంటున్నాను. అందరూ క్షేమంగా, సుఖంగా, హ్యాపీగా ఉన్నారండి. దేవునికి మహిమ కలుగునుగాక. కూల్ కూల్గా ఉన్నారా లేదా హాట్ హాట్గా ఉన్నారా? ప్రేమటి వాళ్ళారా, దేవుడు నమ్మదగినవాడు. ఆయన పూర్ణాంగీకారమునకు యోగ్యమైనవాడు. Praise the Lord, hallelujah. మరి క్రైస్తవులుగా దేవుని బిడ్డలు మనమందరము క్రీస్తును ధరించుకునే వారమై ఉందుమగాక. సుఖమైన నిద్రను ప్రభు ప్రసాదించి నూతన దినాన్ని మనకు దేవుడు అనుగ్రహించాడండి. మరి ఈరోజు శుక్రవారం. మరి శుక్రవారం దేవుని కృప మీ అందరికీ తోడై ఉండి మీరు చేపట్టే ప్రతి పనుల్లో నా దేవుడు మీకు సహాయము చేయునుగాక. ఆమేన్. సరే అండి, మరి ఈ dailybread కంతా ప్రభు ఇచ్చిన వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలో 94, కీర్తనలు 94 ఎంతండి? 14. కీర్తనలు 94:14. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు. దేవుడు తన ప్రజలను ఎడబాసే దేవుడు కానే కాడు. తన ప్రజలను, ఎవరు తన ప్రజలు? ఎవరున్నారు ఈ లోకంలో? ఎవరున్నారు? దేవునికంటూ తన ప్రజ ఉంది. ప్రజ ఉంది. పార్టీ కాదండి, పార్టీ కాదు. తనకంటూ ఓ ప్రజ, ఒక గుంపు, ఓ స్వాస్థ్యం అనేది ఈ లోకంలో తను ఏర్పాటు చేసుకున్నాడు. ఇక్కడ సమూయేలు అంటాడు తన ఇశ్రాయేలుతో. సమూయేలు ఏమంటాడంటే మొదటి చూడండి, దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయములో, 12వ అధ్యాయము 22 అండి, నేను చదువుతాను. 22, మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయం 22లో, యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకున్నటకు ఇష్టము కలిగి ఉన్నాడు. తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు. అబ్బా కొద్దిగా ఆగండి, నేను చదువుతాను మరలా.
22 అండి. యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకున్నటకు ఇష్టము కలిగి ఉన్నాడు, తన ఘనమైన నామ నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు, విడనాడడు. Praise the Lord, hallelujah. సమూయేలు అంటున్న మాటలు తన ప్రజలతో. మరి రాజును ఎన్నుకున్నారు, సౌలును ఎన్నుకున్నారు. మరి తన ప్రజలు ఇశ్రాయేలు కదండి. తన ప్రజలు కోరిందల్లా దేవుడు ఇస్తూ పోయాడు. మాకు నాయకుడు కావాలంటే నాయకుని ఇచ్చాడు కదా. నాయకుల తర్వాత ఎవరు వచ్చారు? న్యాయాధిపతులు వచ్చారు కదా. ప్రవక్తలను ఏర్పాటు చేశాడు దేవుడు కదండి. దీర్ఘదర్శులను ఏర్పాటు చేశాడు దేవుడు. ఎవరి కొరకు? తన ప్రజల కొరకు. ఏమండి, మరి నాయకులను, న్యాయాధిపతులను, రాజులను ఏర్పాటు చేశాడంటే అందులో ఏం కనబడుతుందంటే దేవుని అపారమైన కాపుదల, కృప కనబడుతుంది. తన ప్రజలను ఎడబాసే దేవుడు కాదు కదా. ఇందాకే చదివాం కదా కీర్తనలో కదా, ఎడబాసే దేవుడు కాదు. అందుకే సమూయేలు ఏమంటున్నాడు? ఆయన మిమ్మల్ని తన ప్రజలు ఎన్నుకున్నాడు, ఆయన తన ప్రజలను విడనాడడు అని సమూయేలు అంటున్నాడు. ప్రియమైన వారు, అక్కడ చరిత్ర అక్కడ చదువుతూ ఉంటే సమూయేలు రాజును అభిషేకించిన తర్వాత ఇదిగో మీ మీద ఈయన రాజుగా ఉంటాడు, రాజుగా ఉంటాడు, నాయకుడుగా ఉంటాడని అనేక విషయాలు చెబుతూ అంటున్న మాటలు అవన్నీ. ఆయన మిమ్మలను ఏర్పరచుకున్నాడు, తన జనముగా ఏర్పరచుకుని ఆయన తన ప్రజలను, తన జనమును వీడనాడడు అంటున్నాడు సమూయేలు. హల్లెలూయా. రోమీ రాసిన పత్రికలో కూడా వాక్యం చూద్దామండి. చివరిగా రోమా 8:30, రోమా 8:30లో ఏముంది ఇక్కడ అంటే, మరియు ఎవరిని ముందుగా నిర్ణయించేనో, వింటున్నారా? మరియు ఎవరిని ముందుగా నిర్ణయించేనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చునో వారిని మహిమపరిచెను. ఎవరిని మహిమపరిచాడు? అబ్బా, ఈ వాక్యం మీరు అండర్లైన్ చేసుకోండి దయచేసి. వింటున్నారండి ఈ మాటలు? 8:30 అండర్లైన్ చేసుకోండి, అండర్లైన్ చేసుకోండి. చాలా విలువైన మాట. ఈ ఒక్క వాక్యం మీదే రోజంతా ధ్యానించవచ్చు. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో, ఇశ్రాయేలును నిర్ణయించాడు దేవుడు ముందుగానే. ఎప్పుడు? భూమికి పునాదులు వేయబడకను మునుపే.
ఏర్పరచుకున్నాడు, నిర్ణయించుకున్నాడు, నిర్ణయించుకొని వారిని పిలుచుకున్నాడు. ఈ జనాభా, ఈ జనాలు కావాలి, అబ్రహాము కావాలి. అబ్రహాం నుండి కదా వచ్చింది కదా, అబ్రహాం నుండి కదా వచ్చింది. అబ్రహామును ఎన్నుకున్నారు, నిర్ణయించుకొని తన ద్వారా దేవుడు తన ప్రజను ఏర్పాటు చేసుకున్నారు, నిర్ణయించుకొని పిలిచాడు. ఎవరి పిలిచానో వారి నీతిమంతులుగా తీర్చని. ఏం చేసి పిలువబడిన అబ్రహాం నీతిమంతులు తీర్చబడలేదా? తీర్చబడ్డాడు. తీర్చబడిన వారిని ఏం చేశాడు? ఎవరైతే నీతిమంతులు తీర్చబడ్డారో వారిని, ఎవరిని నీతిమంతులు తీర్చునో వారిని మహిమపరిచెను. చిన్న సందేశం అంటే 6 నిమిషాలే, శ్రద్ధగా ఆలకించండి. నీతిమంతులుగా చేసిన వారిని దేవుడు ఏం చేశాడండి? మహిమపరిచాడు, మహిమపరిచాడు. కాబట్టి ఉదయకాల సమయంలో మనల్ని దేవుడు పిలిచాడు. అలాగే ఆయన విడనాడు దేవుడు కానే కాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడా, సజీవుడా, నీ పాదాల వందనాలు నాయన. మమ్మల్ని విడనాడి దేవుడు కాదయ్యా. అయ్యా నీకు స్తోత్రం. నీ ప్రజలను కాపాడుతూ వచ్చా, మమ్మల్ని కాపాడుతూ, మమ్మల్ని విడవకుండా మమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నావు. అందరు బట్టి నీకు స్తుతిస్తూ ఈ వాక్యం ఉన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. మరి రోజంతా బహుకృపను అనుగ్రహించి వారి ఉద్యోగాలను, వ్యాపారాలను ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. God bless you all. May God bless our India. Praise the Lord.